తిరువాళ్ళ అంటే పలాసలో ఒక చాలా ఇంపార్టెంట్ సీక్వెన్స్ ఒకటి ఉంటుంది. రఘు కుంచే గారిని రంగారావు, అదే చిన్న షావుకారిని రంగారావు ఎలక్షన్లో టికెట్ కావాలని అడిగే సీన్ ఉంటుంది. ఆ సీన్ తీసేది చాలా టఫ్. ఆ ఇల్లు దొరకడం, ఆ రోజు షూటింగ్ అంతా చాలా టఫ్. బట్ ఆ రోజు తిరు వచ్చి ఆ సీన్ చేశాడు. ఆ సీన్ చేసిన తర్వాత తిరు వచ్చి చెప్పింది ఏంటంటే, సారీ తిరు, మళ్ళీ నేను మెన్షన్ చేస్తున్నాను, బట్ ఇది ఎంత ఇంపార్టెంట్ అతని గురించి చెప్పాలని చెప్తున్నా. ఇది ఆ సీన్ చేసేసిన తర్వాత వచ్చి చెప్పింది ఏంటంటే, వాళ్ళ మదర్ ఆ రోజు చనిపోయారు. ఆ సీన్ అది తిరుకప్పుడు తెలుసు. తెలిసిన తర్వాత కూడా షూటింగ్ డిస్టర్బ్ అవ్వకూడదు, ఆ సీన్ మళ్ళీ చేయలేము, ఆ లొకేషన్ దొరకదు, ఆ కష్టాలైన అతనికి తెలుసు కాబట్టి దాన్ని అసలు ఎక్స్ప్రెస్ చేయకుండా ఆ సీన్ చేసేసిన తర్వాత అతను నా దగ్గర పర్మిషన్ తీసుకొని ఎగ్జాక్ట్గా 3 రోజుల్లో మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. హైదరాబాద్ వచ్చి ఆ కార్యక్రమం అంతా చూసుకొని వెనక్కి వచ్చేసాడు. ఆ తర్వాత సినిమా అంతా కూడాను అంటే తిరిగి తర్వాత నాకు తెలిసింది ఏంటంటే విపరీతమైన అటాచ్మెంట్ వాళ్ళ అమ్మద, కానీ అదంతా ఎక్కడా చూపించుకోకుండా ఆ సినిమా చేసి ఇచ్చాడు. ఎందుకంటే ఆ రోజు తిరు ఏమాత్రం అటు ఇటు చేస్తున్నా ఆ సినిమా పూర్తి అయ్యేది కాదు. సో అందుకని నాకు తిరు అంటే ఒక గ్రాటిట్యూడ్ ఉంటుంది ఎప్పుడును. అలాంటి తిరు నాకున్న ఒకే ఒక కంప్లైంట్ ఏంటంటే రెగ్యులర్గా పాపం అతను సినిమాలు రావట్లేదని. అంటే దానికి 1000 కారణాలు ఉండొచ్చు. తెలుగు సినిమా ఎకో సిస్టమ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది.